హాయ్ అండి, welcome to Padma channel. ఈరోజు మన వీడియోలో పొగాకు చేలో కసి తీయడం, కసి రాకుండా మందు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ఈ పొగాకు అయితే మేము ముందుగా నాటుకున్నామండి. ఇందులో ఆల్రెడీ ఒకసారి మేము కసి తీసుకున్నాము, ఇది రెండోసారి అండి. ముందుగా ఇలా పైన వచ్చిన చెండు తీసివేయాలండి. అలా అది చింపి పారేసి కింద మనకి ఎక్కడెక్కడైతే కసి ఉందో అక్కడ తీసేసుకొని ఇలా బాటిల్లో మందు పోసుకొని పైనుంచి పోసుకోవాలండి. అది కింది దాకా వెళ్ళాలండి అవి. అప్పుడైతేనే మనకి కసి తక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా సైడ్స్కున్న కసల్లా తీసేసుకోవాలి. మొత్తం కింది దాకా చూసుకోవాలండి. అవి మా చేను కొంచెం బాగలేదండి ఇక్కడ, అందుకే కొద్దిగా చిన్నగా పెరిగింది ఇది. ఇక్కడ పొలం బాగాలేని చోట మాకు చెట్టు అయితే కొంచెం పెరగలేదండి. ఆకులు కూడా చాలా చిన్నగా వచ్చాయి ఇక్కడ, కొద్దిగా బాధగా ఉంది. ఇలా మనం పైన ఉన్న కసంతా తీసివేసుకోవాలి. చిన్నదానిలోకి ఇంకా ఇప్పుడే రాలేదండి కసి, నెక్స్ట్ టైం వస్తుందండి చిన్న వాటికి. ఇప్పుడైతే వచ్చిన వాటికి చెండు తీసేసి ఇలా కసిమంది బాటిల్లో వేసుకోవాలి. ఇదేనండి కసిమందు. మీరు చూస్తున్న ఈ కసిమందుని ఒక ప్లాస్టిక్ బాటిల్లో ఒక గ్లాస్తో కొలుచుకోండి. ఒక గ్లాస్ మందు అయితే 15 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. దీనికి అంతా బాగా కలుపుకోవాలి మనము వాటర్ పోసుకొని. మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని కౌంట్ చేసుకోవాలండి. ఇలా మందు పోసుకునేటప్పుడు మీరు దేంతో అయితే మందు తీసుకున్నారో దాంతోనే వాటర్ పోసుకోండి. నెక్స్ట్ టైం ఆ బాటిల్తో మనము ఆ మందుని నింపుకోవాలి. ఇలా బాటిల్కి మొదట్లో షార్ప్గా ఉండేది తీసుకోండి, ఎందుకంటే పైనుంచి కాడ పోయడంతో మన చెట్టుకి కింది దాకా పోతుంది. ఈ తినేటప్పుడు మాత్రం ఇక్కడికి సోప్ తీసుకెళ్ళి బాగా 2 టైమ్స్ వాష్ చేసుకొని భోంచేయాలండి, లేకపోతే చేదుగా ఉంటుంది. ఇలా ముందుగా కసి తీసేసి వెంటనే ఆ చెట్టు మర్చిపోకుండా మందు వేసేసుకోవాలి, లేదంటే మళ్ళీ మర్చిపోతాం. మా వాళ్ళు చూడండి సెల్లులో వస్తారనేసరికి ఎలా చూస్తున్నారో.
చిన్నదానికాంచి కింద అడుగు దగ్గర నుంచి కూడా చూసుకోవాలండి మనం. కసి మొత్తం నీట్గా తీసేసుకొని మందు పైనుంచి కింది దాకా పడేలా పోసుకోవాలి. ఎక్కడ పడకపోతే మనకి అక్కడ వెంటనే మళ్ళీ కసి వచ్చేస్తుందండి త్వరగా. అందుకని కొద్దిగా నిదానమైనా పర్లేదు, నీట్గా తీపిచ్చుకోండి కసి మాత్రం. స్పీడ్ స్పీడ్గా తీసుకున్నామంటే వెంటనే వస్తుందండి మనకి కసి. కాబట్టి చాలా జాగ్రత్తగా నిదానంగా తీసుకుంటే నెక్స్ట్ టైం తక్కువగా వస్తుంది. Thanks for watching. Please like, share, subscribe my channel.